గ్రామ పంచాయతీ కార్మికులపై ఇటీవల ఎన్నికల్లో గెలిచిన కొత్త సర్పంచుల వేధింపులు ఆపాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు, తెలంగాణ గ్రామ panchayat employees and workers union జిల్లా కార్యదర్శి చినపాక లక్ష్మీనారాయణ అన్నారు. పెండింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. మంగళవారం గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం కలెక్టరేట్ ముందు భారీ ధర్నా చేపట్టారు. అనంతరం డీపీఓ శంకర్ నాయక్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న మల్టీపర్పస్ వర్కర్స్ను ఎన్నికల్లో కొత్తగా గెలిచిన సర్పంచులు తమకు నచ్చని వారిని తొలగిస్తామని వేధింపులకు గురి చేస్తున్నారని, వీటిని ఆపే విధంగా జిల్లా అధికార యంత్రాంగం తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇంత జరుగుతున్నా పంచాయతీ కార్యదర్శులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారని అన్నారు. పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలని, పది లక్షల బీమా, ఆదివారం సెలవులు అమలు చేయాలని డిమాండ్ చేశారు. సంవత్సరాల తరబడి తక్కువ వేతనాలతో పనిచేస్తున్న మల్టీపర్పస్ వర్కర్ల సమస్యలు పరిష్కరించాల్సిన సర్పంచులే గెలవగానే తొలగిస్తామని వేధించడం, బెదిరించడం ఏ రకమైన న్యాయమని ప్రశ్నించారు. సర్పంచులు పంచాయతీ పాలన, ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలని అన్నారు. ఇప్పటికే కొన్ని మండలాలలో, అనేక గ్రామ పంచాయతీలలో ఇలాంటి ఘటనలు యూనియన్ దృష్టికి వచ్చాయని, దీనిని నివారించడం కోసం జిల్లా కలెక్టర్ మరియు డీపీఓ కార్మికులను తొలగించకుండా, వేధించకుండా సర్క్యులర్ ద్వారా తగిన ఆదేశాలను జారీ చేయాలని, లేకపోతే అప్పటికీ స్పందించకపోతే నిరవధిక సమ్మె తప్పదని హెచ్చరించారు. ఈ ధర్నా కార్యక్రమానికి యూనియన్ జిల్లా అధ్యక్షులు పొన్న అంజయ్య అధ్యక్షత వహించగా, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి చింతపల్లి బయన్న, సిఐటియు జిల్లా నాయకులు పోలే సత్యనారాయణ, వరికుప్పల ముత్యాలు, సింగపంగలింగమ్మ, కొండేటి నర్సయ్య, పి సర్వయ్య, ఎండి జహీర్, సురేష్, ఎర్ర అరుణ, నాంపల్లి శంకర్, కొండల్ శ్రీరాములు, పాలడుగు చంద్రయ్య, యాదయ్య, సైదమ్మ, సైదులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ గ్రామ panchayat employees and workers union C I T U Nalgonda జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో ఎనిమిది వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీల్లో మూడు వేల ఐదు వందల మంది కార్మికులు మల్టీపర్పస్ వర్కర్గా, అదనపు వర్కర్స్గా పనిచేస్తూ ఉన్నారు. కానీ ఇటీవల ఎన్నికలు జరిగి పాలక వర్గాలు అధికారంలోకి వచ్చాయి. ఎప్పుడైతే సర్పంచులు అధికారంలోకి వచ్చిర్రో తమ కుటుంబ సభ్యులు నాకు మద్దతు ఇవ్వలేదని, నాకు ఎన్నికల్లో పనిచేయలేదని, ఓట్లేయలేదనేటువంటి పేరుతో ఈరోజు అనేక పంచాయతీల్లో, అనేక మండలాల్లో గ్రామ పంచాయతీ కార్మికుల్ని తొలగించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, జిల్లా కలెక్టర్ గారు అధికారులు జోక్యం చేసుకొని ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల్ని తొలగించకుండా వెంటనే తగిన ఆదేశాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. నాలుగు నెలలుగా పెండింగ్ వేతనాలు ఉన్నాయి, వెంటనే ఇప్పించాల్సినటువంటి అవసరం ఉంది. పాత వేతనాలు కార్యదర్శులను ఇప్పించమనంటే సర్పంచుల మీద నెట్టుతా ఉన్నారు. సర్పంచులేమో కార్యదర్శులకు ఎరక అని చెప్తా ఉన్నారు. ఇద్దరు పొత్తుల పడి కార్మికుల పొట్టలు కొట్టేటువంటి పని చేస్తూ ఉన్నారు. అందుకనే అధికారులు జోక్యం చేసుకొని వేతనాలు ఇవ్వాలని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా బట్టలు, సబ్బులు, చెప్పులు, నూనెలు ఇవ్వాలి, ఐడి కార్డు ఇవ్వాలి, పది లక్షల బీమా ఇవ్వాలి. ఇవేవి ఇవ్వకుండా ఈరోజు కార్మికులు వేధించడమే టార్గెట్గా సర్పంచులు, కార్యదర్శులు చేస్తే జిల్లా వ్యాప్తంగా గ్రామ panchayat employees and workers union C I T U ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అవసరమైతే నిరవధిక సమ్మెకు సిద్ధమవుతామని చెప్పి ఈ ధర్నా సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
నల్లగొండ జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందు ఈరోజు ధర్నా సిఐటి ఆధ్వర్యంలో నిర్వహించాం. ఈ యొక్క ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామ పంచాయతీ కార్మిక సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని, అదేవిధంగా ఇప్పుడు నూతనంగా ఎన్నికైన సర్పంచులు గ్రామ పంచాయతీ కార్మికులను చేర్పులు మార్పులు చేస్తూ తొలగింపులు వేధింపులు చేస్తున్నారు. ఆ యొక్క విషయాన్ని ఆ చేయకుండా గ్రామ పంచాయతీ కార్మికుల్ని అడ్డుకోవాలని మేము ఈరోజు కలెక్టర్కు డిపి వారికి మేము మెమోరాండం ఇస్తున్నాము. అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మిక సమస్యలను పరిష్కరించకపోతే మేము ముందు ముందు పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేసి సమ్మెలో పాల్గొంటాం. అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులకు ఎమ్మ అందరినీ పర్మనెంట్ చేయాలి, కనీస వేతనం ఇరవై ఆరు రూపాయలు అమలు చేయాలి. ఆ విధంగా గ్రామ పంచాయతీ సమస్య పరిష్కరించకపోతే మేము పెద్ద ఎత్తున ముందు ముందు పోరాటాలు చేసి సమ్మెలో పాల్గొంటామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం.
ఉండండి ఉండండి కామ్రేడ్స్, ఎవరు లేవద్దు.
కొత్తగా వచ్చిన సర్పంచుల కాడ నుంచి మాకు ఐదారు నెలల జీతాలు ఆగినాయి.
ఎవరు ఆడిపోవద్దు, ఆగురి.
మాకు వచ్చేదే తక్కువ జీతాలు, అలా ఇంకా మూడు నాలుగు నెలల జీతాలు ఆపుకుంటే మేము బతకనికి చాలా కష్టంగా ఉంది. వెంటనే ప్రభుత్వం మమ్మల్ని ఆలోచించి జర దయచేసి మా జీతాలు మాకు పెండింగ్లో ఎన్ని ఉన్నాయో అన్ని ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అట్లనే మాకు పర్మనెంట్ కావాలి. అన్ని పనులు మాకే ఒప్పచెప్తురు, చేతులు దులుపుకుంటురు. మాకు చెప్పే పనులు మాకు చెప్తే మేము చేసుకుంటాం, కానీ అన్ని మా నెత్తిలో వేసి పక్కకు జరుగుతురు. ఇది ఏమాత్రం కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.